అందరికీ నమస్కారం. వారం వారం వెయ్యి నూట పదహారులు క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతమవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి అవగాహన పెంచుకుంటూనే వారం వారం వెయ్యి నూట పదహారులు గెలుచుకునే అవకాశాన్ని హిందూ బంధువులందరికీ మనగుడి సంస్థ కల్పిస్తున్నది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం హిందూ దేవాలయాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, అలాగే హిందూ దేవాలయ భూములు మరియు ఆస్తుల సంరక్షణలో ప్రభుత్వ అసమర్థతని హిందూ సమాజం ముందుంచే ప్రయత్నంలో భాగంగా ఈ వారం వారం వెయ్యి నూట పదహారులు క్విజ్ కార్యక్రమాన్ని ప్రతి వారం నిర్వహిస్తూ వస్తున్నాము. సో ప్రతి బుధవారం కూడా సాయంత్రం ఏడు గంటలకి ఎవరైతే గత వారం ప్రశ్నకు సరైన సమాధానం ఇచ్చారో ఆ సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలోంచి ఒకరిని విజేతగా ఎంపిక చేయడం జరుగుతుంది. సో ఈ వారం కూడా ముందుగా గత వారం ప్రశ్నకు సరైన సమాధానం ఇచ్చిన వారిలోంచి ఒక విజేతను ఎంపిక చేసి అలాగే ఈ వారం ప్రశ్నతో కార్యక్రమాన్ని ముగిద్దాము. సో దయచేసి ఈ కార్యక్రమాన్ని ఎక్కువ మంది హిందూ బంధువులకు చేరవేసి అన్యాక్రాంతమవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి హిందూ సమాజంలో అవగాహన పెంచడానికి తోడ్పడవలసిందిగా మనగుడి నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. సో ముందుగా గత వారం ప్రశ్నను చూద్దాము. గత వారం ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా కౌతాళం మండలం కామవరం గ్రామంలో సర్వే నంబర్ నూట ఎనభై నాలుగు ప్రకారం పంతొమ్మిది వందల అరవై కాలంలో ఏడు పాయింట్ ఐదు ఎకరాలు ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానానికి ప్రస్తుతం ఎంత భూమి ఉన్నది అనేది ప్రశ్న. సర్వే నెంబర్ నూట ఎనభై నాలుగు. మీరు చూస్తే ప్రతి ప్రశ్నకి కింద కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఆప్షన్ కూడా అన్యాక్రాంతమవుతున్నటువంటి ఒక దేవాలయ భూమి యొక్క రికార్డే. సో ఇక్కడ ప్రశ్నలో ఉన్నటువంటి నూట ఎనభై నాలుగు రికార్డు చూసాము. సో పంతొమ్మిది వందల అరవై కాలం అంటే ఆర్ఎస్ఆర్ రికార్డు. సో మీరు ఇక్కడ చూస్తే ఏడు పాయింట్ ఐదు ఎకరాలు ఉంది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం పేరుతో. సెక్షన్ ట్వంటీ టూ ఏవన్సీలో దీన్ని మూడు ముక్కలు చేశారు. సో ఏడు పాయింట్ ఐదు ఎకరాలు కాస్త ఏడు పాయింట్ నాలుగు మూడు ఎకరాలు అయింది. అయినప్పటికీ కూడా ఆ మొత్తం కూడా ఆంజనేయ స్వామి వారి పేరుతోనే ఉంది. సంతోషం. తర్వాత ప్రస్తుతం రికార్డు, ప్రశ్నలో ప్రస్తుతం ఎంత ఉందని ప్రస్తుతం రికార్డు అయినటువంటి అడంగల్ రికార్డు మీరు చూసినట్లయితే దీన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ముక్కలుగా చేశారు. ఈ ఐదు ముక్కలు కనుక మీరు గమనిస్తే కనుక మొదటి ముక్క పీడబ్ల్యూడి కాలువ అన్నారు, రెండోది ఎండోమెంట్ భూములు, మూడోది ఎండోమెంట్ భూములు, నాలుగోది క్లైమ్ కాని విస్తీర్ణం అంట, ఐదోది ఎండోమెంట్ భూములు. సో ఇట్లా ఐదు ముక్కలు చేశారు. అందులో ఒకటి కాలువకు పోయింది, రెండోది క్లైమ్ కాని విస్తీర్ణం అంటున్నారు. మిగిలిన మూడు ముక్కలు కూడా ఎండోమెంట్ భూములు అనే పేరుతో చెప్పారు. కానీ ఆంజనేయ స్వామి వారి పేరు ఎక్కడా కూడా రికార్డులో లేదు. ఎప్పుడైతే ఆంజనేయ స్వామి వారి పేరు రికార్డులో లేదో అది ఆ దేవాలయానికి సంబంధించిన భూమిగా మనం కన్సిడర్ చేయలేం. కాబట్టి ఇందులో ఏది కూడా ప్రస్తుతం ఆంజనేయ స్వామి వారి పేరుతో లేదు. కాబట్టి గత వారం ప్రశ్నకు సరైన సమాధానం సున్నా. సో గత వారం మొత్తం ఈ క్విజ్లో డెబ్బై ఏడు మంది పాల్గొన్నారు. అందులో డెబ్బై నాలుగు మంది సరైన సమాధానం ఇచ్చారు. ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వారికి ఇలా ఒక లాటరీ నెంబర్ అనేది అలొకేట్ చేయడం జరుగుతుంది. నేను కూడా గత వారం క్విజ్లో పాల్గొన్నాను, నా లాటరీ నెంబర్ నలభై. సో ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో ఈ కింద కనిపిస్తున్నట్లుగా వెయ్యి నూట పదహారులు లేదంటే ఆరు నెలల దేవాలయ పోషక సభ్యత్వం, మన కూడా అందిస్తున్నటువంటి ఈ పోషక సభ్యత్వాన్ని, ఈ రెండింటిలో ఏదో ఒక బహుమతిని ఎంచుకోవచ్చు. సో గత వారం సరైన సమాధానం ఇచ్చినటువంటి డెబ్బై నాలుగు మందిలోంచి ఒక విజేతని ఎంచుకుందాము. సో అయితే చాలామంది అడుగుతున్నారు ఈ క్విజ్లో ఎలా పాల్గొనాలని. సో డిస్క్రిప్షన్లో క్విజ్లో ఎలా పాల్గొనాలనే లింక్ ఉంటుంది, క్విజ్లో పాల్గొనాల్సినటువంటి లింక్ ఉంటుంది. అలాగే ఈ క్విజ్లో ఎలా స్టెప్ బై స్టెప్ ఎలా వెళ్ళాలని దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో మీరు వాటి ద్వారా ఈ క్విజ్లో పాల్గొనవచ్చు. అలాగే ప్రతి బుధవారం సాయంత్రం ఏడు గంటలకు మనం లైవ్లో ఈ విజేతని ఎంపిక చేసే కార్యక్రమం ఉంటుంది. సో ప్రతి వారం ఒక విజేతని ఎంపిక చేస్తుంటాము. సో ఈ వారం విజేత ఎవరో చూద్దాము. సో ఈ వారం విజేత భవ్య మిరియాల. సో లాటరీ నెంబర్ ముప్పై ఎనిమిది. సో అభినందనలు భవ్య గారు. వారు ఎంచుకున్నటువంటి బహుమతి వెయ్యి నూట పదహారులు. సో అలాగే ఈ వారం ప్రశ్న ఒకసారి చూసి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. సో ఈ వారం ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా సి బెళగాల మండలం పోలకల్ గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల యాభై ప్రకారం పంతొమ్మిది వందల అరవై కాలంలో తొమ్మిది పాయింట్ రెండు ఆరు ఎకరాలు భూమి కలిగి ఉన్న శ్రీ కేశవస్వామి దేవస్థానానికి ప్రస్తుతం అదే సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాలు ఉన్నాయనేది ప్రశ్న. సో కిందకు వెళ్దాము. సర్వే నెంబర్ రెండు వందల యాభై కావాలి మనకి. ఇది సర్వే నెంబర్ పన్నెండు, సర్వే నెంబర్ రెండు వందల పది, సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఒకటి, సర్వే నెంబర్ రెండు వందల యాభై. సో ఇందాకే చెప్పాను, ఇందులో కనిపిస్తున్నటువంటి ప్రతి ఒక్క రికార్డు కూడా సమస్యలో ఉన్నటువంటి ఒక దేవాలయ భూమి. సో మీరు ఈ దేవాలయ భూమికి సంబంధించి మరిన్ని వివరాలు ఇక్కడ కనిపిస్తుంది కదా, దీంట్లోకి వెళ్ళినా కానీ ఈ రికార్డుకు సంబంధించి మరిన్ని వివరాలతో పాటు మనుగుడి విశ్లేషణ ఈ సర్వే నెంబర్ మీద కూడా మీకు లభిస్తుంది. సో సరే, ముందు ప్రశ్న చూద్దాము. సో పంతొమ్మిది వందల అరవై కాలంలో తొమ్మిది పాయింట్ రెండు ఆరు ఎకరాలు శ్రీ కేశవ స్వామి వారి పేరుతో ఉంది. కేశవ స్వామి దేవస్థానం పూజకు సంబంధించి ఈ తత్కాల మేనేజర్ అంటే ఎవరు, సో అంటే ఆ స్వామివారి పూజ నిమిత్తం అప్పుడు ఈ భూమిని అలొకేట్ చేయడం జరిగింది తొమ్మిది పాయింట్ రెండు ఆరు ఎకరాలు. మనం సెక్షన్ ట్వంటీ టూ ఏవన్సీలో కూడా చూసినట్లయితే అది దేవస్థానం పేరుతోనే ఉంది. ప్రస్తుత రికార్డు కనుక మనం చూస్తే కనుక దీన్ని ఒక ముక్కగా ఉన్న దీన్ని భూమిని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ముక్కలుగా చేశారు దీన్ని కూడా. సో మనం గత వారం ప్రశ్నలో కూడా చూసాం, ఒక దేవస్థానం భూమిని ఐదు ముక్కలు చేశారు, దీన్ని కూడా ఐదు ముక్కలు చేశారు. కనీసం గత వారం ప్రశ్నలో కనీసం ఎండోమెంట్ భూములు అన్న పేరన్నా ఉన్నాయి కనీసం మూడు ముక్కలకి వాటిలో. ఇందులో మీరు చూసినట్లయితే శ్రీ రామకృష్ణయ్య, శ్రీ వైష్ణవ రమణయ్య, అలాగే ఒకటేమో కాలువ, ఇంకోటి రామకృష్ణయ్య, వైష్ణవ రమణయ్య. సో అయితే రామకృష్ణయ్య పేరు మీద రెండు ముక్కలు, వైష్ణవ రమణయ్య పేరు మీద రెండు ముక్కలు, ఒక ముఖ్యమో కాలువ.
ఎక్కడ స్వామివారి పేరు లేదు, ఏమీ లేదు. సో మరి మొత్తం అన్యాక్రాంతం అయిపోయిందా? మరి ఎవరు వీళ్ళు, ఈ వ్యక్తులు ఎవరనేది మరి అది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎవరైనా ఈ గ్రామస్తులు ఎవరైనా ఉంటే కర్నూలు జిల్లా సి బెళగల్ మండలంలో ఉన్నటువంటి పోలకల్ గ్రామం వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ క్విజ్ లింక్ని వాళ్ళకి పంపించండి. మరి వాళ్ళు మీ మిత్రులు కానీ లేదా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు, కర్నూలు జిల్లాలో ఉన్న వాళ్ళకైనా కానీ కనీసం ఈ సమాచారాన్ని షేర్ చేయండి. ఎక్కువ మందికి దేవాలయ భూముల్లో జరుగుతున్నటువంటి అన్యాక్రాంతం అవుతున్నటువంటి ఈ అవకతవకల గురించి ఎక్కువ మందికి తెలియజేయండి. మళ్ళీ వచ్చే వారం విజేత ఎంపిక చూసి ఆ వారం ప్రశ్నతో కార్యక్రమాన్ని ముగిద్దాం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.